ఇల్లంతా అసలు ఎంత బోర్ అనిపిస్తుందో చూడండి. అసలు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు అలా వీడియో తీశాను. నేను రాగానే ఇంట్లో పిన్ను ఉండేది, ఇల్లంతా సందడి సందడిగా ఉండేది. అన్నీ ఎక్కడొక్కడ అన్ని పనులు చేసి ఉండే. అసలు ఇల్లంతా ఎంత బోసిపోయిందో చూడండి. నాకైతే రాగానే అసలు భలే బాధ అనిపించింది. వచ్చేసరికి అయితే అన్నీ క్లీన్ చేసి అన్నీ రెడీ చేసి అట్లా పెట్టేవారు పిన్ని. ఎంతైనా అమ్మ అమ్మాయి కదండి. నేను వచ్చిన తర్వాత అయితే ఈరోజు ఇక వీళ్ళకి కొంచెం రైసు వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి వంకాయ అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే కొంతమందికి నచ్చదు కదా. ఈ వంకాయని చాలా రకాలుగా చేయొచ్చు. ఇక నార్మల్గా నేను ఈ మంత్ మొత్తం అంటే ఉల్లిపాయ ఉల్లిపాయ అది ఏమి తిననండి. ఇక నార్మల్గా అయితే వంకాయ ఫ్రై చేసేసాను, పచ్చిమిర్చి అవి వేసేసి. ఇక రసం ఉంది, ఇక వాళ్ళు తింటారు. ఇక మాకందరికీ వంకాయతో అయిపోతుందని. ఇక భోజనం చేసిన తర్వాత రేపైతే ఫ్రైడే కదండి, రేపటి కోసం అయితే ఈరోజు అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నా. అంటే ఇట్లా నైట్ చేసుకుంటే ఇక మార్నింగ్ మనకి ఏ ఇబ్బంది ఉండదు, తొందరగా లేచి లేవంగానే స్నానం చేసి పూజ అది చేసుకోవచ్చు. అలా అని ఇవన్నీ చేస్తున్నా. నేను ఒక దిక్కు స్టవ్ కడుగుతుంటే మా వారు చూడండి అసలు నాకు ఎంత హెల్ప్. ఒక దిక్కు ఆయన అంట్లు కడిగేస్తున్నారు, నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఆయనకి ఇప్పటికి కాదండి, ముందు నుండే అలవాటు. వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుండి అట్లా పనులు చేసేవారు. అందరూ అబ్బాయిలే కాబట్టి వాళ్ళు అలా చేసేవారండి, అదే అలవాటు అండి. ఇక పొయ్యి అంతా కడిగిన తర్వాత ఇవి అయితే నా ముగ్గులండి. నేను ఇలా సింపుల్గా ఇట్లా వేసేస్తాను. పొయ్యి పైన కూడా వేస్తాను, కింద కూడా వంట బండ మీద వేస్తాను. ఇలా అయితే వేసానండి. వీడియో నచ్చితే కాస్త లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends. మళ్ళా రేపటి పూజా వీడియోలో కలుద్దాం. బాయ్.